బాధ్యతగా ప్రవర్తించాల్సింది ఓటేసే సమయంలోనే. ఎందుకంటే మనం చట్టబద్ధమైనటువంటి పరిపాలన కలిగినటువంటి దేశంలో ఉన్నప్పుడు సమాజమే అంతిమంగా మనకి బాగుండాలనే లక్ష్యం ఉండాలి తప్పితే అందులో మనకి వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలు కానీ లేదు ఒక స్వార్థపూరితమైనటువంటి ఆలోచన ఉంటే అది ఖచ్చితంగా సమాజానికి ఎంతో నష్టాన్ని తీసుకొస్తుంది. సమాజాన్ని ఎప్పుడు కూడా మనం ఒక తల్లిగానే ప్రేమించాలి. ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లో తల్లి ఎంత పవిత్రంగా ఉంటుందో సమాజం కూడా అంతే పవిత్రంగా ఉంటుంది అనేది నా భావన. ఈ సమాజాన్ని రక్షించుకునే అత్యంత పవిత్రమైనటువంటి రాజకీయ వ్యవస్థలో నేను ఒక చిన్న కార్యకర్తగాను, గతంలో ఒక మీరందరు ఇచ్చిన అవకాశం ఇచ్చినటువంటి ఒక ప్రతినిధిగా ఉండి అదే భావంతో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని వర్గాల ఉన్నతి కోసం ఆ రోజు 2009లో నేను కంటెస్ట్ చేసేటప్పుడు ఉన్నటువంటి అన్ని సమస్యల గురించి మనస కర్మణ వాచ నేను చిత్తశుద్ధిగా పనిచేసి 99% పరిష్కారం చూపించడం జరిగింది. ఉదాహరణకు చీరాల పారిశుధ్యం విషయంలో ఏ స్థానంలో ఉందో నేను ప్రత్యేకించి చెప్పవసరం లేదు. నేను 2009లో గెలిచిన రోజున అప్పుడు నేను 3 నెలలు కంటిన్యూషన్ వార్డులు పర్యటన చేశాను. 33 వార్డుల్లో మన ఎంఈ గారు ఇల్లంతా, ఎంఎస్ గారు ఇల్లంతా ఉన్నారు. ప్రతి ఏరియాలో గెలిచిన తర్వాత కాబట్టి వాళ్ళ సమస్యల్ని ఆహ్వానించి చూపించారు. నేను ఒక ఫైల్ పెట్టుకొని మా పిఎన్ పెట్టుకొని వ్యక్తిగతమైనటువంటి ప్రభుత్వంతో ముడిపడి ఉన్న సమస్యల్ని, అలానే కమ్యూనిటీకి సంబంధించినటువంటి సమస్యల్ని, అలానే హోల్ టౌన్కి సంబంధించినటువంటి సమస్యల్ని నేను గ్రహించినప్పుడు పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంది. 2009లో నాకు మొట్టమొదటిసారిగా ప్రజలు కనీసం వారానికి ఒకసారైనా చెత్త ఊడ్చండి అని అడిగేవాళ్ళు. ఆ తర్వాత నేను, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం ఒక రకంగా ఉంటుంది, పట్టణ ప్రాంతాల్లో ఇంకో రకంగా ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో కొంచెం దూరంగా ఇల్లు ఉంటాయి, గార్బేజీ నేచర్ ఆఫ్ అక్యుములేషన్ అంటే ఒకే చోటకు పోగేది ఒకే రకంగా ఉన్నా ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో అంత అపరిశుభ్రంగా ఉండదు, అక్కడ వేసినా సరే తక్కువ ఉంటాయి, తక్కువ ఇళ్ళు ఉంటాయి, ఎక్కువ ఖాళీ ప్రదేశం. టౌన్ అలా కాదు, ఒక స్పెసిఫిక్ రీజన్ తోటి వస్తారు. వ్యాపారాల కోసం ఉంటారు, పిల్లల చదువుల కోసం ఉంటారు, తక్కువ ఏరియాలో ఎక్కువ మంది నివసిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చీరాల్లో కాన్స్టిట్యున్సీ మొత్తం మీద కూడా హైయెస్ట్ డెన్సిటీ ఇక్కడే 7 స్క్వేర్ కిలోమీటర్స్ రేడియస్ లో 1.5 లక్ష, 1,20,000, 1,30,000 జనాభా నివసిస్తారు. 70,000 పైచిలు కోట్లు అంటే ఇది కాన్స్టిట్యున్సీలో highest density of the population. అంటే 7 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అంటే చాలా థిక్కెస్ట్ టౌన్ ఇక్కడ. అదే పక్కన తీసుకుంటే ఇంకొక ఊరు కొత్తపేట చాలా వైడ్ అని ఉంటుంది.
ఇంకా రామాపురం చూసుకుంటే ఇంకా, అందుకని ఇక్కడ పారిశుద్ధ్యం కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ట్రాఫిక్ కానీ ఇవన్నీ నిర్వహించడం అనేది చాలా కష్టతరమైనటువంటి వ్యవహారం. అయినప్పటికీ నేను మోడీ గారు 2014 ప్రధానమంత్రి అయిన తర్వాత ఏదైతే స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం తీసుకొచ్చాడో దానికి పూర్వం కూడా నేను పిన్ పాయింట్ ప్రోగ్రామ్ తోటి దేవీ సింగ్ గారు కమిషనర్గా, నేను ఎక్స్ఓఫిషియో మెంబర్గా మున్సిపాలిటీలో దీని మీద చాలా పెద్ద ఎత్తున రీసెర్చ్ చేసి ప్రజలు ఏ రకమైనటువంటి గార్బేజ్ని, వ్యర్థాలని రోజు మున్సిపాలిటీ పరిధిలో పడేస్తారు, దాన్ని ఎలా పికప్ చేయాలి, ఎలా ప్రాసెస్ చేయాలి, ఎలా డిస్పోజ్ చేయాలి అనే దాని మీద 6 years కష్టపడి మోడీ గారు తీసుకొచ్చే స్వచ్ఛ భారత్కు ముందే పిన్ పాయింట్ ప్రోగ్రామ్ ద్వారా everyday door to door collection మేము తీసుకొచ్చినటువంటి ఫస్ట్ మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే చీరాల మున్సిపాలిటీ. దాని ఫలితమే స్వచ్ఛ సర్వేక్షణ పేరుతోటి దేశవ్యాప్తంగా ర్యాంకింగ్స్ ఇవ్వటం జరిగింది. డిఫాల్ట్ గా సౌత్ ఇండియాలో రెండో ర్యాంక్ వచ్చింది చీరాల మున్సిపాలిటీకి, కంటిన్యూషన్ 4 సంవత్సరాలు. అలానే మొదటి ర్యాంక్ వచ్చింది కంటిన్యూషన్ మన స్టేట్ లో. ఇలా పారిశుద్ధ్యంలో కానీ 127 చోట్ల నేను స్వతంత్రంకు పూర్వం నుంచి కన్స్ట్రక్ట్ చేసినటువంటి డ్రైన్స్ నేను స్వయంగా దగ్గరుండి, లైక్ జయంతిపేట లాంటి టిపికల్ స్లమ్ ఏరియాస్ దగ్గర నుంచి, కొట్ల బజార్ దగ్గర నుంచి, అలానే దీర్ఘకాలికంగా రైల్వే ట్రాక్ క్రాస్ చేయడానికి అవకాశం లేనటువంటి మన స్వర్ణ రోడ్లో ఉన్నటువంటి పైప్ లైన్ ఏదైతే ఉందో రైల్వే బోర్డుకు పర్మిషన్ తీసుకొని రాబోయే 10 సంవత్సరాలకి వాటర్ 7 కిలోమీటర్ 7 వార్డులకి వెస్ట్ సైడ్ ఉన్నటువంటి, అంటే మన రైల్వే ట్రాక్ ప్రస్తుతం ఉన్నటువంటి వెస్ట్ సైడ్, పూర్తి వెస్ట్ అంటే అప్ టు దండుబాటు వస్తుంది. చీరాల కోర్ టౌన్ ఏదైతే ఉందో between Kunderu and railway track, ఇందులో 7 వార్డులకి ఎక్కడ ఒక్క చుక్క కూడా అవతల పోయేదానికి అవకాశం లేదు. చాలా దారుణమైనటువంటి రోగాలు వచ్చాయి, డెంగ్యూ ఎక్కువ వచ్చేది. ఎప్పుడైతే దాన్ని ఓపెన్ చేసామో మన ఉమెన్స్ కాలేజీ పక్క నుంచి కానీ ఇటు నుంచి కానీ, అప్పుడు డిస్పోజల్ అటు నుంచి దండుబాటు, దండుబాటు నుంచి ఈపురుపాలెం స్ట్రీట్ కట్టు, ఇలా లాంగ్ టైం డ్రైనేజ్ సిస్టమ్ మీద ఫోకస్ చేయటం కానీ, రోడ్లు విస్తరిస్తే కొంతమంది బాధపడ్డారు, సహజం. ఏదైతే ఒక ఊరికి రోగం లాంటిది నేను చెప్పే సమస్య పారిశుద్ధ్యం కానీ, మనిషికి ఎలా అయితే రోగం వచ్చినప్పుడు ఇంజక్షన్ వేస్తే నొప్పి ఉంటుందో ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత అది హీల్ అయిపోద్ది. లేదంటే ఒక వ్యాక్సినేషన్ ఇస్తే శాశ్వతంగా ఆ డిసీజ్ రాకుండా ప్రొటెక్టివ్గా ఉంటుంది. కానీ ఈ ఏదైతే ట్రాన్స్మిషన్ టైం ఉంటుందో డెఫినెట్గా పెయిన్ ఉంటుంది ఎవరికైనా. అలానే ఇవాళ రాష్ట్రంలోనే మనం విస్తరించినటువంటి రోడ్లు ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు అంటే అది 10 లక్షలు అయింది. ఇది మేము ఖచ్చితంగా వ్యాపార దృక్పథంతో చేయం. దయచేసి వ్యక్తిగతాన్ని తీసుకొచ్చి ఊరు మీద రాజకీయం మీద రుద్దితే అది ఖచ్చితంగా సమాజానికి నష్టం. వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, రోడ్లు విస్తరించినప్పుడు బాధ ఉంటుంది. ఎందుకంటే తరతరాల నుంచి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ఇచ్చి ఉంటారు, వాళ్ళు దానికి మీద డిపెండెన్సీ ఉంటుంది. కానీ డిపెండెన్సీ ఉన్న వాళ్ళకి మేము ఆల్టర్నేట్ చూపించాం, కొంతమందికి పట్టాలు ఇచ్చాం. ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద కాలనీలో సుమారుగా 230 మందికి ఆర్యవైశ్యులకు ఒక్కరికే 1000లో 230 పట్టాలు ఇచ్చినాం. మీకు ఎవరికి తెలవదు, ఆర్యవైశ్యుల్లో ముగ్గురు రిక్షా పుల్లర్స్ ఉన్నారు, రిక్షా దొక్కునే వాళ్ళు ఉన్నారు. ఒక కమ్యూనిటీని ఎవరు ఒక మొత్తం ఒకే దృక్పథంతో పేద ధనిక అన్ని కులాల్లో ఉంటారు. ఇట్లా మాకు ఎప్పుడైనా ఒక విస్తరణ చేసేటప్పుడు, అలానే శాంతినగర్ అయితే దారుణంగా చిన్న చిన్న చేతి వృత్తులు, మన వెల్డింగ్ చేసేవాళ్ళు, అలానే చిన్న చిన్న బడ్డీలు పెట్టుకున్నటువంటి వాళ్ళు దెబ్బతిన్నారు. వాళ్ళందరినీ కూడా రిహాబిలిటేట్ చేశాం. అలానే టౌన్ మొత్తం విస్తరించేటప్పుడు 600 పైచీలకు స్ట్రీట్ వెండర్స్ ఉంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళందరూ బ్రతుకు దెబ్బతినకుండా బెటర్ గా వాళ్ళని ఒక పక్కన ఉండేటటువంటి ఈ విస్తరణలో డిస్టర్బ్ అవుతారు కదా, వాళ్ళందరికీ ఆల్టర్నేట్ చూపించాం. 620 మందికి ప్రత్యామ్నాయంగా ఎక్కడో ఒక చోట 10 రూపాయలు డబ్బులు వచ్చేటట్టు గతం కన్నా అంతకుముందు 100 రూపాయలు వాళ్ళకి ఆదాయం వస్తే 110 రూపాయలు వచ్చే రకంగా వాళ్ళని కేర్ చేయడం జరిగింది. ఇది ప్రొసీజరు, చట్ట ప్రకారం చేసేది, సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని చేసేది. ఇలా చెప్పుకుంటూ పోతే ట్రాఫిక్ అనేది చాలా కంట్రోల్ చేసాం. ట్రాఫిక్ అనేది పోలీసుల పని కాదు, మీరు గుర్తుపెట్టుకోండి, లోకల్ బాడీ పని. ఖచ్చితంగా ఫెసిలిటేట్ చేయాలి. ట్రాక్టర్ ఇసుక కూడా ఖచ్చితంగా 1000 1200కి మరుసటి రోజు నుంచే ఏ విధంగా గతంలో ఏదైతే శానిటేషన్ ఉందో శానిటరీ వర్కర్స్ ని, లోకల్ ఎస్సీస్ ని ఎవరైతే 40 మందిని తీశారో వాళ్ళందరినీ రిస్టోర్ చేసి స్థానికేతరులు పనిచేయకుండా హాజరేసుకుని 2.5 లక్షల రూపాయలు ఎవరో కొట్టేసే కార్యక్రమం కాకుండా వాళ్ళందరికీ మళ్ళా పనులు తీసుకుని వాళ్ళందరి చేత పనిచేయించి మళ్ళా చీరాలని పరిశుభ్రంగా ఉంచేటటువంటి కార్యక్రమం గతంలో ఏం చేశామో ఇంకా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అంతకన్నా బెటర్ గా ఇలా చెప్పుకుంటూ పోతే దారుణమైనటువంటి ఇది. ఇవాళ టూరిజం వచ్చింది. టూరిజం బెస్ట్ ఫ్యూచర్ లో వ్యాపారస్తులకు కానీ నిరుద్యోగులకు కానీ పెద్ద సోర్స్ అది. 5,000 మంది డైరెక్ట్ గా, 5,000 మంది ఇండైరెక్ట్ గా ఎంప్లాయ్మెంట్ వచ్చింది. కేవలం దాని ఇన్వెస్ట్మెంట్ ప్రభుత్వం నుంచి 90 లక్షలు మాత్రమే. 11.5 కిలోమీటర్ తోటి పుట్టుసుబాయిపాలెం నుంచి వాడరేవు దాకా ఒక రోడ్డు వేస్తే, అయితే దాని వెనక కృషి అక్కడ గ్రామస్తులతో కలిసి 7 గ్రామాల చేత బహిర్భూమికి వెళ్ళేటటువంటి అలవాటుని గ్రామ పెద్దలతో మాట్లాడి కోస్టుని దెబ్బతినకుండా వాళ్ళ చేత మొక్కలేపించి గ్రీనరీ పెంచిచ్చి మంచి ఎన్విరాన్మెంట్ తీసుకొస్తే ఇవాళ అక్కడ లా అండ్ ఆర్డర్ ఎలా ఉందో చూసుకోండి. 65 క్రిమినల్ కేసులు పెట్టారు ఆ గ్రామాల మొత్తం మీద. పొరపాటున 1-2 మర్డర్స్ జరిగితే ఎవ్వడు ఈ చుట్టుపక్కలకు రాడు. నేను ఇందాక సమాజాన్ని తల్లిని ఎందుకు చెప్పానంటే అటు కోస్ట్ నుంచి ఇటు దండుబాట దాకా చీరాల మొత్తం 99% మంది పేదలే. ఈ 1% కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు, ఏదో నలుగురు వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పెద్ద వ్యాపారస్తులు ఉన్నారని కూడా మనం అనుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఏం సహజ వనరులు లేవు. చిన్న చిన్న ట్రేడ్స్ కు సంబంధించినటువంటి ఏదో వాళ్ళకి 2,000 5,000 మహా అయితే నెలకు 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఏళ్ల మీద లెక్క వేసుకునేటటువంటి ఈ చీరాల. దీన్ని మనం వనరులు లేనటువంటి చీరాలని నేను చెప్పినటువంటి మౌలిక సదుపాయాల కల్పన ద్వారా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసి శానిటేషన్ కరెక్ట్ గా చేసినందువల్ల ఆరోగ్యాలను సంరక్షించుకొని గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ఏ చిన్న అవకాశాన్నైనా ప్రజలకి నీతివంతంగా అందించేటటువంటి కార్యక్రమం ఇప్పుడు వరకు నేను ఏది చెప్పానో అది జరిగితే చీరాల బ్రతుకుంటుంది. లేదంటే మన అస్తిత్వం ఇప్పుడున్నటువంటి ఇదే విధానం కొనసాగితే దెబ్బతింటది. మీరు దయచేసి ఇది గుర్తుపెట్టుకొని ఈ చెప్పినటువంటి మాటల్లో ఏదైనా ఒక చిన్న తేడా ఉన్నా మీరు ఆత్మ పరిశీలన చేసుకొని నేను చెప్పిన నాకు సూటబిలిటీ ఉంటే నాకు సహాయం చేయమని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, నేను కాంగ్రెస్ పార్టీ తరఫున అస్సాం గుర్తు తరఫున పోటీ చేస్తున్నా. మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పాత రోషి గారి ద్వారా కానీ, లేదు నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు అనుబంధం కలిగినటువంటి పార్టీనే. ఇవాళ నియోజకవర్గం అంతా కూడా చాలా మంచి స్పందన వస్తుంది. అందరూ స్వచ్ఛందంగా చాలా చోట్ల నుంచి రిసీవ్ చేసుకుంటున్నారు. అలానే ఈ వాకర్స్ పేరుతో మీరు ఇక్కడ ఉన్నప్పటికీ మీరు చీరాల్లో చాలా ప్రముఖంగా మీ మీ వృత్తుల్లో మీకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ప్రముఖంగా ఉన్నారు కాబట్టి మీ ప్రాంతంలో వాళ్ళు కూడా చెప్పి నాకు సహాయం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను.